కొల్చారం మండలం వరిగుంతం గ్రామం కుడిచెరువు తాండాకు జాతీయ ఉపాధి హామీ పథకం కింద నాలుగు లక్షల రూపాయలతో మంజూరైన సీసీ రోడ్డును గురువారం నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుమారుగా మండలంలోని అన్ని తాండాలలో సీసీ రోడ్డు పనులు పూర్తయ్యాయని, ఇంకా ఎక్కడైనా మిగిలితే వాటిని కూడా పూర్తి చేసే దిశగా కృషి చేస్తామన్నారు. మండల కేంద్రంలోని నూతన ఎంపీడీఓ కార్యాలయాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని, అలాగే ఎంఆర్ఓ కార్యాలయానికి మరికొన్ని నిధులు అవసరం ఉండగా వాటిని మంజూరు చేయించే దిశగా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎంపీపీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల, నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, చందర, పాండుర వెంకటేశో, కరెంట్ రాజాగౌడ్, నింగుల చెన్నయ్య, ఎండి సాజిద్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ
నువ్వు వచ్చామా? మేఘమల కొట్టినా?
కొట్టండి ఒకళ్ళు, మేము తాండా నుంచి రాజానా
మొన్న మీ వాళ్ళకైనా పెళ్ళిళ్ళు కలిసి అడిగిండ్రు, ఇమీడియట్గా వచ్చింది కదా పెట్టేసి.
ఇగో ఏమన్నా మీరు ఒకళ్ళు రండి. ప్రెస్ ఇగో అన్న ఒకళ్ళు రండి.
నుంచి మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కొన్ని రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది, సీసీ రోడ్స్. దానిలో భాగంగా మరి కుడిచెరు తాండాకు, వరిగుంతానికి సంబంధించిన కుడిచెరు తాండా కూడా ఫోర్ ల్యాక్స్ రూపీస్ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టి మరి ప్రారంభించడం జరుగుతుంది. వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి తాండా వాసులందరూ కూడా రోడ్డు సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇంకా కొంత మిగులుతుంది, అది కూడా మళ్ళీ చేయించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన గ్రామ మన మండలానికి సంబంధించి అన్ని తాండాల్లో కూడా బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. కొన్ని ఆర్ఎన్బికి ఉన్నాయి, కొన్ని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉన్నాయి, కొన్ని టెండర్స్ కంప్లీట్ అయిపోయి వర్క్ స్టేజ్లో ఉన్నాయి, అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రామ్ తీసుకొని మరి వాటన్నిటికీ ఫౌండేషన్ చేసి పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన మండలికి ఇంకా అవసరం ఉన్నటువంటి నిధుల గురించి ప్రజాప్రతినిధులు కానీ గ్రామస్తులు కానీ అడుగుతా ఉన్నటువంటి వాటిని కూడా నోట్ చేసుకుని వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన ఎంపీడీఓ ఆఫీస్ తొందరగా ఇనాగ్రేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన నిధులు కూడా ఇంకా ఇన్ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ వరకు ఉంది, దాన్ని కూడా మరి దాని.